Siddipet జిల్లా మర్కూక్ మండల కేంద్రంలోని రంగనాయక స్వామి ఆలయంలో కార్తీక మాసం చివరి గురువారం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఇటీవల నియామకమైన వంటిమామిడి మార్కెట్ కమిటీ డైరెక్టర్ గుండా శంకర్కి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చిరు సన్మానం చేసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా మర్కూక్ మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు గుండా శ్రీనివాస్, ఉపాధ్యక్షులు గుడాల అశోక్, కోశాధికారి బల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ అందరికీ శ్రీ రంగనాయక స్వామి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ దైవభక్తి, స్నేహభావం, సేవాభావం కలిగి ఉండాలని, దైవ నామస్మరణతోనే మానవ జీవితానికి ముక్తి కలుగుతుందని అన్నారు. అనంతరం వంటిమామిడి మార్కెట్ కమిటీ డైరెక్టర్ గుండా శంకర్ మాట్లాడుతూ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నాకు సన్మానం చేయటం సంతోషంగా ఉందని, ఆర్యవైశ్యులు వ్యాపారంతో పాటు రాజకీయాల్లో రాణించాలని వంటిమామిడి మార్కెట్ కమిటీ డైరెక్టర్గా నియమించిన మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తొడుపునూరి రమేష్, రావికంటి అభిలాష్, గంగిశెట్టి శేఖర్, బెలిదే సంతోష్, కొత్త శ్రీనివాస్, గుడాల నరేష్, బెలిదే శేఖర్, బల్లి నాగరాజు, అంజయ్య, రమేష్, నాగరాజు, నర్సింలు, రఘువీర్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా వెనకకుండదు.
ఇక్కడ ఉన్న వాళ్ళు పోయినా కొద్దీ కొంచెం
రంగనాయక స్వామికి, రంగనాయక స్వామికి.
మా అన్న డలుగురు.
మరొకసారి రంగనాయక స్వామికి, రంగనాయక స్వామికి, రంగనాయక స్వామికి.
రంగనాయక స్వామి గోవిందా గోవిందా.